హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఉజ్వల సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ మరియు ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి మరియు శ్రీ కె.జె. యేసుదాసు పుట్టినరోజు సందర్భంగా 2025 సంవత్సరానికి స్ఫూర్తి అవార్డ్స్ ప్రకటించారు. ఈ సందర్భంగా త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్ సంస్థ అధిపతి శ్రీ నరసింహన్ తంత్రి మాట్లాడుతూ, శ్రీ స్వామి వివేకానంద తన ప్రసంగాల ద్వారా, కేజే యేసుదాసు తన ఆధ్యాత్మిక పాటల ద్వారా మన సనాతన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే సనాతన హిందూ సాంప్రదాయాలను గౌరవించి కాపాడుతారో అటువంటి వారిని గుర్తించి వారిని సన్మానించి స్వామి వివేకానంద జ్ఞాపికను బహుకరించి గౌరవించడం జరిగింది అని, ఈ కార్యక్రమంలో చిన్నారుల సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు ఆహుతులను అలరించాయని అన్నారు.
అలరులు కుదియగ ఆడినదే అలకల గులుగుల అలమేల్ మంగ.
కలియుగ అవతారమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామిని చాలామంది వకుళాభరణం గారు మీరు వినాలి. వేరే సభలో కూడా ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వకుళాభరణం గారు demanded guest in city. కొట్టాలి వారికి కూడా చప్పట్లు. నాకు నా చిన్న తమ్ముడి కంటే ఎక్కువ వయసు, కానీ ఇవాళ బీసీ కమిషన్ చైర్మన్గా నిర్మాణాత్మకమైన పనిచేసి వచ్చే వాళ్లకు మంచి దారి చూపించిన సౌజన్యమూర్తి వకుళాభరణం గారు. ఆయన మంచితనం, నిష్కళంకమైన జీవితం. అని అన్నాను, you not a politician Vakulabharanam, your statesmen అన్న. అంటే ఒక రాజకీయవేత్త ఇంత అనర్గళంగా మాట్లాడలేడు ఏ సబ్జెక్టు మీదైనా. వీణల మీద 25 నిమిషాలు మాట్లాడాడు. వీణకు బీసీ కమిషన్ సంబంధం లేదు, అంత అద్భుతంగా మాట్లాడాడు. కాబట్టి ఇవాళ మా గురుస్వామి గారు తన సొంత ఖర్చుతోటి అయ్యప్ప స్వామిని నివేదనగా భావించేటి వెళ్ళేటువంటి భక్తులందరికీ స్వామి దర్శనం చేసిన ఘనత మా వారికి. ఒక బంగారం దుకాణంలో ఈ సంస్థ ఏర్పాటు చేసి ప్రసిద్ధ పాత్రికేయులు సతీష్ గారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి మా చిరంజీవికి నేను ఘనమైన చప్పట్లు కొట్టాలి. మా తంత్రి గారు లలిత గారు కలిసి సహకారం చేశారు.
అదంతా కాదు వీళ్ళే మా బాలరాజు గారు.
కొంచెం.
ఉన్నటువంటి పెద్దలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకటి మన దేశం యొక్క ఆధ్యాత్మిక పతాకను జగద్విదితం చేసినటువంటి మహానుభావుడైన స్వామి వివేకానంద వారి యొక్క జయంతి, ఆ విధంగానే పాటకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి మహాగాయకుడైన కెఎస్ జేసుదాస్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వివేకానంద వారు ఎంత పతాక స్థాయిలో ఉన్నారో పాటలో జేసుదాసు గారు కూడా వారి ప్రతిష్ట కూడా అంతే గొప్పది. అలాంటి ఇద్దరు వ్యక్తుల యొక్క ఒకరిది జయంతి, మరొకరిది పుట్టినరోజు, ఈ రెండింటిని పురస్కరించుకొని ఉజ్వల ద్వారా స్ఫూర్తి పురస్కారాలు ఇవ్వడం ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ఈ వేదిక మీద చిన్నారులు అద్భుతంగా నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మన దేశం సనాతనంగా గొప్ప ధర్మాన్ని, ఆధ్యాత్మిక శక్తిని, అనేక నృత్య రూపాలను, రూపకాలను, నృత్యాలను, వైద్యం, విద్య, ధర్మం అన్నీ కూడా కలిగి ఉన్నటువంటి దేశం ఇది. ఇది అయినప్పటికీ ఇది వసుదైక కుటుంబకం, భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించినటువంటి దేశం ఇది.
చెప్తా, రమణాచారి ఈవోగా ఉన్నప్పుడు రమణాచారి గారు ఓ రోజు నాకు పొద్దున ఫోన్ చేశారు. సార్ మా కుటుంబం అంతా కూడా, నేను అప్పుడు అడ్వైజరీ కమిటీ వైస్ చైర్మన్, నేను పివిఆర్ ప్రసాద్ 3 ఏళ్ళు ఉన్నా తిరుపతిలో, అది పక్కన పెడదాం, అది అంశం కాదు. కానీ ఫోన్ చేసి నేను స్వామి దర్శనానికి క్రిస్టియన్ కదా డిక్లరేషన్ ఇవ్వాలి కదా, అప్పుడు నేను వెంటనే ఆ ఫోను రమణాచారి గారికి ఇచ్చా. అయ్యో తప్పక, ఆయన ఈవో కదా, తప్పక ఏర్పాటు చేస్తానని చెప్పి మొత్తం కుటుంబం అంతా వచ్చింది. అయితే ఒక కండిషన్ పెట్టాడు రమణాచారి గారు, మీరు కింద శ్రీవారి సన్నిధిలో ఒక కచేరీ ఇవ్వాలి నాకు, నయా పైసలు తీసుకోకుండా ఆల్మోస్ట్ 14 లక్షలు 15 లక్షలు తీసుకున్నాను. నా సరంజామాతోటి నా మొత్తం నా బృందంతో వచ్చి పాడతా అని చెప్పి ఆనాడు కింద తిరుమల తిరుపతి దేవస్థానంలో అమోఘమైన కచేరీ ఇస్తే చాలా నిరందంగా బయట కూడా అవన్నీ బోర్డులు అంతా పెట్టారు, టీవీలు అంతా పెట్టారు. అంత అద్భుతమైన మనిషి, సౌజన్యమూర్తి. ఏదన్నా కొత్త పాట పాడితే నాకు సంగీతం రాదు, సంబంధం లేదు, కానీ ఎందుకంటే ఆయన మొదటి పాట ఆవిష్కరణకు మోహన్ బాబు గారు చాలా సక్సెస్ఫుల్ గీతానికి ఒక పండుగ చేస్తే ఆ పండుగకు నేను గౌరవ అతిథిగా ఉన్నాను. అప్పటి నుంచి ఆ వాత్సల్యం నాకు ఉంది.
ఇటు దరి ఇట్లా కన్ను రెప్పబోతే అవకాశం పోతున్నటువంటి గొప్ప కార్యక్రమం చేసినటువంటి గొప్ప ఇవాళ వకుళాభరణం గారు గొప్ప మాట అన్నాడు. ఆయన ఆధ్యాత్మిక రంగంలో ఎంత సమున్నత స్థాయిలో ఉన్నాడు, ఈయన గాన సముద్రంలో పాడటంలో అంత సముజ్వలమైన కీర్తి ప్రతిష్ట సంపాదించినటువంటి ఆయన పుట్టినరోజు, ఆయన జయంతి సందర్భంలో కార్యక్రమం చేయటం చాలా ఔచిత్య భరితంగా యజ్ఞతుల్యంగా ఉందని భావిస్తూ అవార్డుల కార్యక్రమాన్ని మొదలు.
వచ్చారు. అప్పుడు ఆయన వివేకానంద స్వామి గారిని ఒక ప్రశ్న వేశారు, ఏమయ్యా మా దేవుడికి రూపం లేదు, మీ దేవుళ్ళు చిత్రపటంలో విగ్రహాల్లో ఎన్నో రకాలుగా విగ్రహారాధన చేస్తున్నారు, దానికి అర్థం ఏంటిది? అసలు చిత్రపటాలకు పూజ చేస్తే దేవుడు వస్తాడా, విగ్రహారాధన చేస్తే దేవుడు వస్తాడా, దేవుడు మెచ్చుతాడా అని వివేకానందుని ఆ మొఘల్ సామ్రాజ్యం వారు ప్రశ్నిస్తారు.
వాట్సాప్లో హాయ్ పెట్టాను.
అప్పుడు వివేకానందుడు ఏమన్నాడంటే, మహారాజా మీ ప్రశ్నకు జవాబు నేను ఇప్పుడే రుజువు చేస్తాను, మీది అందమైన చిత్రపటం ఎక్కడుందో ఒక్కసారి తెప్పించండి అన్నాడు. మహారాజు కోపం వస్తుంది, ఏంట్రా నా చిత్రపటాన్ని కిందేసి ఉమ్మేసి తొక్కమని అంటావా, నీకు ఎంత ధైర్యము అని అంటాడు. మహారాజా, సామాన్య మానవులైనటువంటి మీరు ఈ దేశాన్ని వెళ్తున్న రాజు కేవలం మీ చిత్రపటాన్ని అవమానిస్తే మీకు ఎంత కోపం వచ్చింది, అటువంటిది ఏడేడు 14 లోకాలను ఏలేటి నా భగవంతుని చిత్రపటాన్ని నేను ఆరాధిస్తే ఆయన ఎంత సంతోషపడతాడు. అందుకే విగ్రహ రూపంలో కానీ చిత్రపటంలో రూపంలో కానీ వాళ్ళని ఆరాధించడం వల్ల ఆయన సంతోషపడతాడు. అందుకే మేము ఈ విగ్రహారాధన చేస్తాము. అదే మీ చిత్రపటానికి మేము సలాంలు కొడితే మీరు సంతోషపడతారు కదా, అట్లే నా భగవంతుడు కూడా సంతోషపడతాడు. అందుకే ఈ చిత్రపట ఆరాధన విగ్రహారాధన చేస్తామని స్వామి వివేకానంద వివరించాడు. అట్లా వివేకానందుని గురించి తెలుసుకోవాలంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. భక్తి కార్యక్రమాలు, భగవద్గీత కార్యక్రమాలు, ఎటువంటి జ్ఞాన బోధ కార్యక్రమాలు, యోగా కార్యక్రమాలు. రాజహంస కృష్ణ రామకృష్ణ హంస గారి దగ్గర ఆయన శిష్యరికం పొంది ఎంతో జ్ఞాని అయ్యాడు. వివేకానంద గురించి తెలుసుకోవడం ఈరోజు చాలా సంతోషకరం. మీకు ఆయన గురించి ఒక విషయం చెప్పినందుకు నాకు సంతోషకరం. ఈరోజు వివేకానంద స్వామి అవార్డు గ్రహీతలైనటువంటి మీరందరూ కూడా ఒక్కొక్క వివేకానందుడై ఈ భారతదేశం యొక్క సంస్కృతిని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ మీ బాలరాజ్ స్వామి.
దాయకమైనటువంటి ప్రోగ్రామ్స్ని ఎన్నో చేస్తూ ఉంటుంది. లక్ష్మి గారు చాలా కష్టపడి ఎంతో సెట్ చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే మనిషికి ఒక రికగ్నిషన్ అనేది వస్తే ఆ రికగ్నిషన్తోని ఆ మనిషి ఇంకా స్పీడ్గా అతని యొక్క లక్ష్యాన్ని చేరుకునేటువంటి ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ఇలా వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా గుర్తించి వారిని ప్రోత్సహించేటువంటి విధంగా ఇలాంటి స్ఫూర్తి పురస్కారాలన్నింటినీ కూడా ప్రదానం చేస్తున్నటువంటి లక్ష్మి గారికి ఆ దేవుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలన్నింటినీ కూడా కలిగించాలని, ఆమె ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండాలి, ఎన్నో కార్యక్రమాలు చేస్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను నువ్వే లేదు, నేను మాట్లాడు. తంత్రి గురించి ఒక మాట చెప్పాలి. ఆయన సత్కార సభ కాదు, కానీ ఆయన ఆనాడు కేరళకు మాత్రమే పరిమితం తాంత్రిక విద్యను తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి పరివ్యాప్తం చేశాడు. 25 సంవత్సరాల క్రితం ఒకడే వచ్చి ఇవాళ ఒక విశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని చాలామంది అయ్యప్ప స్వామి వెళ్ళడానికి, తాంత్రిక విద్య నేర్చుకోవడానికి ఆయన వాక్ కూడా వాక్శుద్ధి ఉన్నటువంటి మనిషి చిరంజీవి. ఎక్కువ పొగడొద్దు, చిన్నవాడు కాబట్టి. మరి తంత్రి చిరంజీవి సతీష్కు చాలా ఆత్మ. ఏ కార్యక్రమం చేసినా గణపతి పేరు ముందు రాసినట్టు తంత్రి పేరు రాశాకనే మాకు ఇన్విటేషన్ ప్రారంభమవుతుంది. అది తంత్రి యొక్క లక్షణం. తంత్రికి చప్పట్లు కొట్టాలి, తంత్రి మాట్లాడాలి.
ఉజ్వల వారి సంస్థ నుండి 2025లో స్ఫూర్తి అవార్డ్స్, వివేకానంద యేసుదాస్ గారి స్ఫూర్తి అవార్డ్స్ అంటే హిందూ ధర్మానికి సంబంధించిన హిందూ ధర్మం గొప్పతనాన్ని చాటిన యేసుదాస్ గాన రూపంగా హిందూ ధర్మాన్ని మాటల రూపంగా సాధించిన వివేకానంద స్ఫూర్తిగా ఈ అవార్డ్స్ వారిద్దరి పేరునే పెట్టడము ఒక చెప్పారు. గురుగారు అవార్డ్స్ పెడదాం అనుకుంటున్నాము, ఏంటంటే ఇట్లా వివేకానంద యేసుదాస్ జన్మదిన సందర్భంగా పెడదామంటే ఆ పేరు చాలా బాగుంటుంది. ఈ రెండు హిందూ ధర్మానికి సంబంధించింది ప్లస్ యేసుదాస్ గారి గానామృతం అంతా కూడా అయ్యప్ప స్వామిలో ఎక్కువ లీనమై ఉంటుంది. అందుకే ఎక్కువ మా గురుస్వామి అందరూ కూడా ఉంటారు. దానికి అంత పూజ పెద్దలు మా దేవేంద్ర శర్మ గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం మంచి కేరళ పద్ధతిలో అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మాది పరశురామ వంశం అన్నమాట. ఏదైతే శబరిమలలో తంత్రివర్యులు పరశురాముడు శబరిమల ప్రతిష్టాపించిన అక్కడ పూజారి కోసము ఆంధ్రప్రదేశ్ నుంచి 27 మంది బ్రాహ్మణులని కేరళకి తీసుకెళ్ళి అక్కడ తంత్ర విద్య అంటే పరశురాముడు అక్కడ ఉన్న దేవాలయం ఎలా పూజించాలి, ఎలా చేయాలి, కైంకర్యాలు ఎలా తిరగాలి, అవన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడు. ట్రైనింగ్ ఇచ్చి అయ్యప్ప స్వామి తంత్రివర్యుని అక్కడ నియమితులై తంత్రి పరంపర వస్తుందన్నమాట. అక్కడ కొన్ని రోజుల తర్వాత వారు కేరళ ఇడిచిపెట్టి మళ్ళీ వారి సొంత గ్రామానికి వెళ్ళాలని చెప్పి వారికి ఉన్న పిల్లికని తీసుకొచ్చి సైడ్కి పెట్టాడు పరశురాముడు. అంటే సైడ్కి కొంచెం వేరే విధంగా మొహం మారుతుంది కాబట్టి వాళ్ళొక సిగ్గుతోటి కొన్ని రోజులు వాళ్ళ ఊరికి వెళ్ళకుండా అక్కడనే ఉండడం వంశ పారపరంగా తంత్రి పరంగా అలానే కొనసాగింది. అదేవిధంగా మనకు అయ్యప్ప స్వామి హిందూ ధర్మం కోసము పరశురాముడు ఎలా అయితే ఇది చేశారో అదేవిధంగా వివేకానంద వారు కూడా మన హిందూ ధర్మం కోసం వారు ఆ జ్ఞానాన్ని ఎన్ని సంవత్సరాలు మనం బతికేమన్నా కాదు, ఎంత సాధించాము, ఏ విధంగా ముందుకెళ్ళాము, ఏ విధంగా మనం ధర్మాన్ని నిలబెట్టుకున్నాము అనే విధంగా ఉన్నారు. ఇంకోరేమో హిందూ ధర్మం వచ్చి సనాతన ధర్మంని మెచ్చి వేరే మతస్థులకెళ్ళి మన మన ధర్మాల్లోకి వచ్చి మన ఉన్న దేవతలందరూ కూడా గానామృతంతో వాళ్ళు సేవించి ఎంతో ఉన్నత స్థాయి శిఖరాలు పొందారు. అంటే ఎక్కడ పుట్టాము, ఏం చేసినాం, మనం ఏది సాధిస్తున్నాం అనేది ఇద్దరు కూడా మనకు చూపించారు. అదే స్ఫూర్తితోటి ఈ గురుస్వాములందరూ కూడా ఎలా ఉన్నా ఏది చేసినా అయ్యప్ప స్వామి తత్వము ఎప్పుడైతే మాలా ధరిస్తుందో ఒక్కొక్క గురుస్వామి ఒక్కొక్క కన్యస్వామి స్ఫూర్తిగా ముందుకెళ్ళారనమాట. అందులో గురుస్వామి కానీ అందరూ కూడా ఆ స్వామి వారి స్ఫూర్తి తోటి వీళ్ళందరికీ అవార్డు ఇచ్చి వచ్చింది. తీసుకున్న వాళ్ళందరూ కూడా అందరికీ నమస్కారం. స్వామి శర్మ, స్వామి శర్మ అయ్యప్ప.
అతిరాత్ర మహాయాగం. ఆ సభ కూడా భగవంతుడు అయ్యప్ప స్వామి నన్ను అధ్యక్షత వహించింది. చాలామంది మంత్రులు వాళ్ళు వీళ్ళు వేలాది మంది చేశారు. ఆ సభకు అధ్యక్షత వహించి 21 రోజు కేవలం నీళ్ల మీద మాత్రమే ఉండి సోమయాజిని ఒక లేడీ కేరళ ఆవిడ దర్శించే భాగ్యం కూడా భగవంతుడు ఇచ్చాడు. ఇవాళ నాకు చాలా సంతోషం. మా నరసింహతంత్రి గారు చాలామందికి ఒక జీవనోపాధి ఏర్పాటు చేసినటువంటి మా చిరంజీవి నరసింహతంత్రి గారిని కూడా మీరు చప్పట్ల ద్వారా ఒకసారి అభినందించాలి. నాకు చాలా ఆత్మ సతీష్ గారు నాకు పరిచయం చేశారు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు సన్మాన గ్రహీతలు ఒకరైనటువంటి వారి పేరు గౌరవనీయులు పులిమామిడి కృష్ణ గారిని ఒక మాట.
అయ్యప్ప స్వామి మాలాధారణే ఈ జగత్తులో ఒక కీలకమైన హిందూ ధర్మానికి కానీ ఆధ్యాత్మిక సేవనే కానీ ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి కీలకమైన విషయంగా మారింది. మరి అందులో అయ్యప్ప స్వామి మాల తెలిసి వేసిన తెలియక వేసిన ఒక మాలధారణలో మరి అందరూ కూడా ఈ యొక్క పర్పూరంలో సిద్ధులుగా మారుతున్నారు. ఇటువంటి దైవాజ్ఞల సందర్భంలో మనందరం కూడా ఈరోజు అవార్డు గ్రహీతలు అయినామంటే దానికి మూలంగా మన తాంత్రిక గురుస్వామి గాని బాలా గురుస్వామి గారు అందరూ కూడా ఈ యొక్క ఎంచుకొని ఈ అయ్యప్ప స్వామి మాలాధారణ వేసిన అందరూ కూడా గురుస్వాములను ఈ వేదిక పైన పరిచయం చేసినందుకు వారందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఉజ్వల సాంస్కృతి సేవా సంఘం తరఫున కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారు అందరూ కూడా వేదిక పైన తీసుకొచ్చినందుకు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన హిందూ ధర్మాన్ని మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎటువంటి కార్యక్రమాలు ఏవి చేసినా మన బాలాజీ గురుస్వామి గారు మాకు మన నరసింహ గురుస్వామి గారు ఎప్పుడు కూడా మన అనుసంధానం.
ఈ కార్యక్రమం ఇది చిన్నదే కావచ్చు, కానీ ఎన్నో గొప్ప కార్యక్రమాలకు ఆజ్యం వస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఈ రోజు ఇవన్నీ చూడడం వల్ల మేము కూడా సేవ కార్యక్రమాలు చేయాలి అనే భావన కలిగించడానికి నాంది ఇది. ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నందుకు లక్ష్మీ గారికి అలాగే మన సతీష్ గారికి నేను నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. నేను గత 8 సంవత్సరాలుగా మహాపాదయాత్ర చేస్తున్నటువంటి స్వాములందరికీ, మా గార్డెన్ మీదుగా వెళ్ళే ప్రతి ఒక్కరికి, నన్ను కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తున్నాను. ఎందుకంటే నేను అయ్యప్ప మార్గంలో ఉన్నందుకు ఏదో ఒకటి చేయాలనే సంకల్పంతో నేను అయ్యప్ప స్వామి గారిలో అన్నదానం ఎంచుకున్నాను. నాకు ఇలాగే అన్నదానం చేసే శక్తిని ఆ అయ్యప్ప స్వామి ఇంకా ప్రసాదించాలని, మీ పెద్దలందరి ఆశీర్వాదం కూడా కావాలని కోరుతున్నాను. స్వామి శరణమయ్యప్ప.
నిజంగా నేను ఒక విషయంలో మన శివనరసింహ తాంత్రి గారిని కూడా అభినందిస్తున్నాను స్వామి. ఎందుకంటే నేను 24 సంవత్సరాలు చాలా చూశాను. 18 సంవత్సరాలు పూర్తయినా కూడా ముద్రబడి చేయించుకునే ఆర్థిక స్తోమత లేని వారు ఎందరో చేయించుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళ ఒంటిలో భక్తి మాత్రమే ఉంది, కానీ ముద్రబడి చేయించుకోవాలంటే దాదాపు 10-15 వేల రూపాయలు అవుతాయి. అట్లాంటి 108 మందికి మన తాంత్రి గారు మొన్న ఈ మధ్యనే చేశారు. మా ద్వారా కూడా మా శిష్యులు కూడా దాదాపు 10 మందికి దాకా ఇచ్చారు. నిజంగా మీకు ధన్యవాదాలు స్వామి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని, అలాగే ఇదే కాకుండా ఎంతో మంది అన్నదానం దగ్గర పోయినా కూడా లేదనుకున్న ఆయన దానం చేస్తున్నారు. ఇలాగే సేవా కార్యక్రమాలు చేయాలని గురువు గారిని కోరుతున్నాను. స్వామి శరణమయ్య.
చిన్న సన్మానం ఎందుకు ఇస్తామంటే మీకు ఒక ఆనందదాయకంగా స్ఫూర్తిగా మీ స్ఫూర్తి ఏదో తీసుకొని ముందుకెళ్ళాలని. నెక్స్ట్ ఉగాది తెలుగు పురస్కార అవార్డులు మా దేవనేష్ శర్మ ఆశీర్వాదంతో తాజ్ బంజారాలో పెట్టారు. అది నెక్స్ట్ మనకు ఉగాది పురస్కార అవార్డు, అది మెరిట్ హోటల్ లేకపోతే తాజ్ బంజారాలో పెట్టారు. అది తెలుగు పురస్కార నంది అవార్డు, బంగారు నంది అవార్డు అని దేవనేష్ శర్మ ఆశీర్వాదంతో అందరూ మనం అందరూ పాల్గొందాం. అదేవిధంగా రేపు ఉత్తర ఫాల్గుణ నక్షత్రమైన అయ్యప్ప స్వామి జన్మదినం సందర్భంగా ఆరట్టు ఉత్సవం అంటారు, కేరళలో జరుగుతుంది అయ్యప్ప స్వామి జన్మదినం. ఆ రోజు శబరిమలలో అయ్యప్ప స్వామి శ్రీకోవిల్ నుంచి అంబారితో అంటే ఏనుగు ఎక్కి పంపా నదికి వస్తారు. సంవత్సరానికి ఒకసారి పంపా నదికి వస్తారు. అయితే ఆ రోజు గురుస్వాములందరూ కూడా స్వామివారి జన్మదిన వేడుకలో పాల్గొంటారు. అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి కానీ, రాముడి జన్మదినం రోజు కానీ, ఇవన్నీ జన్మదినాలు ప్రత్యేకంగా జరుగుతాయి. అదేవిధంగా అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలు కూడా ప్రత్యేకంగా జరుగుతుంది. అంటే ఏ రోజు దర్శనం చేసుకున్న ముఖ్యంగా జన్మదినం రోజు మనిషిని కలిసి ఎంత ఆనందపడి మనం చూస్తారో, అదేవిధంగా అయ్యప్ప స్వామి జన్మదినంలో పాల్గొంటే ఆయన కూడా అదేవిధంగా చూస్తారు. ఇది కూడా పంపా నదిలో మనము ఏప్రిల్లో స్వామివారి ఆరటోత్సవం జరుగుతుంది. ఆ రోజు కొంతమంది గురుస్వాములకు, అక్కడ ఉన్న తంత్రివర్యులకు, అక్కడ ఉన్న పందరాజు వంశులకు, ఈవోకి, కొంతమంది పోలీస్ శాఖ వారికి అందరూ కూడా అక్కడ మనము అవార్డు ఏర్పాటు చేశాము. పంపా నదిలో శబరిమల అయ్యప్ప స్వామి పరశురామ అవార్డ్స్ పేరు వచ్చేసి పరశురామ అవార్డ్స్ పెట్టాము. ఆ శబరిమలలో ఎవరెవరికైతే ఇన్విటేషన్ వస్తుందో వాళ్ళందరూ కూడా పంపా నది శబరిమలలో వచ్చి పరశురామ అవార్డు స్వీకరించాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
నాకైతే కొద్దిగా అంత కన్ఫ్యూజన్, బట్ ఈ అవార్డు తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది స్వామి. ఉజ్వల సంస్థకు ధన్యవాదాలు.
నేను ఫుల్ టింకర్ ఉన్నా స్వామి.
ఫుల్ ఎక్కడ తాగితే అక్కడనే పడిపోతుండే. అయితే 97 11వ నెల 26 తారీఖు ఫుల్ తాగిన, తెల్లారి అయ్యప్ప మాలేసిన. అప్పటి నుంచి 27 తారీఖు అయ్యప్ప మాలేసిన నుంచి ఇప్పటిదాకా నేను ఏం తాగలేదు. అయ్యప్పని మొత్తం అయ్యప్ప దానే నడిచిన స్వామి. 97 28 సంవత్సరాలు ఇప్పుడు కంటిన్యూగా నేను వేయబట్టి ఏది ఆ రోజు తాగి బంద్ చేసి అయ్యప్ప మాలేసినంటే ప్రతి సంవత్సరం ఒక 10 మందిని స్వామి, ప్రతి సంవత్సరం 10-15 మందిని తోలుకొని శబరిమల పోతా, కొత్త కొత్తలో తీసుకొని పోతా. 6 సంవత్సరాలకు అన్నదానం చేస్తున్నాం, కంటిన్యూ నడుస్తుంది. ఆ భగవంతుది అయ్యప్పదే, నాకేం చదువు రాదు ఏం రాదు, అంతా భగవంతుదే అయ్యప్ప నిండున్నది. ఈ సంవత్సరం ఇట్లా 11వ నెల 21 తారీఖు నుంచి జనవరి 1 దాకా అన్నదానం చేసినాము. ఏం లేకుండా అంతా అయ్యప్పదే భగవంతుదే. నాకు ముగ్గురు పాపలు, అందరు మ్యారేజ్ చేసిన. Government job, nuclear fuel complex NFC Hyderabad, అందులో రిటైర్మెంట్గా ఎట్లా అయినా స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
ఈరోజు ఉజ్వల ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగినటువంటి స్వామి వివేకానంద డాక్టర్ కె జేసుదాస్ గారి స్ఫూర్తి పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ యొక్క సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమందిని వెలికితీసి ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారందరినీ కూడా, ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా తీసుకొని వారి సంస్థ ద్వారా వారిని సన్మానించి వారి సేవలను గుర్తించి ఇంతటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నందుకు ఇక సంస్థ కార్యనిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా వీరి స్ఫూర్తితో ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా స్వామి అయ్యప్ప దీక్షలో ఆధ్యాత్మిక తత్వం ఎంతో ముడిపడి ఉంది. అదేవిధంగా మన బాలరాజ్ గురుస్వామి గారు కూడా ఎన్నో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారు అయ్యప్ప స్వామి పేరు ద్వారా వారికి, వారి కుటుంబానికి, మన తంత్రివర్యుల గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా మహాశాస్త్ర సేవా సంఘం ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా శబరిమలైకి వచ్చేటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే అదేవిధంగా ఈ సంవత్సరము తంత్రి శివనరసింహన్ గారి సహకారంతో, బాలరాజు గురుస్వామి గారి సహకారంతో, ఇతర గురుస్వాములందరి సహకారాలతో ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా ప్రతిరోజు 20,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇదే కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో చేయాలని, మీరందరి సపోర్టు ఎల్లవేళలా మాపై ఉండాలని భగవంతుని కోరుకుంటా ఉన్నాను. స్వామి శరణం, స్వామి.
శరణమయ్యప్ప.
నమస్కారం, స్వామి శరణం. ఈరోజు జరిగిన ఉజ్వల సంస్థ, త్రిపుల్ ఎస్ కేరళ సంస్థ, శ్రీ శేషశాస్త్ర కోయిల్ సంస్థ ఈ ఆధ్వర్యంలో ఈరోజు స్ఫూర్తి అవార్డ్స్ అంటే వివేకానంద
నేను పైకి వచ్చాను కదా, నేను పైకి వచ్చిన, నువ్వు పైన ఉన్నావు కదా, వస్తున్నా, వస్తున్నా.
యేసుదాస్ గారి స్ఫూర్తి అవార్డ్స్ అంటే హిందూ ధర్మాన్ని ఎవరినైతే హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం వివేకానంద వారిని అలాగే జ్ఞానామృతంతో యేసుదాస్ గారి స్ఫూర్తి తీసుకొని గురుస్వాములు కానీ అయ్యప్ప స్వామి తత్వంతో ఉన్న గురుస్వాములు, కొంతమంది ప్రముఖులు, అందరూ విద్యావేత్తలు, కొంతమంది ప్రముఖ రాజకీయవేత్తలు, ప్రముఖ వ్యాపారవేత్తలు అందరూ కూడా వాళ్ళ స్ఫూర్తి అందరికీ ఉండాలని కింద నుంచి కష్టపడుతూ కష్టపడుతూ ఉన్నత స్థాయికి శిఖరాలంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరినీ వారి ఒక్కరి సంపాదన వందల మంది సేవలలో ఉన్నారు కాబట్టి వారి రూపాయి వందల మందికి అందుతుంది కాబట్టి అలానే అందరూ కూడా కష్టపడి సాధించి ఉన్నత శిఖరాలకు అందిన తర్వాత ఆ రూపాయి కొన్ని వందల మందికి కడుపు నింపాలని, వీరి స్ఫూర్తి అందరికీ ఉండాలని ఆ ఉద్దేశంతో ఎంతమంది ఉన్నారో అందరి పేరు పేరున వాళ్ళందరినీ గుర్తించి కొన్ని రోజుల నుంచి ఈ స్ఫూర్తి అవార్డ్స్ వారికి అందించడం జరిగింది. ఉజ్వల సంస్థ, త్రిపుల్ ఎస్ కేరళ సంస్థ వీళ్ళందరూ కూడా కలిసి వారికి ఇచ్చారు. అది అవకాశం అందులో చిన్న పాత్రగా మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఈరోజు తీసుకున్న అవార్డు గ్రహీతలందరూ కూడా వారందరికీ మా నమస్కారాలు. అయ్యప్ప స్వామి అనుగ్రహము ఎంతోమంది గురుస్వాములు వచ్చారు, వారందరూ కూడా తీసుకోవడం జరిగింది. కొంతమంది ఎంతోమంది ఒక సామాజిక సేవలో ఎన్నో చేసిన వారు కూడా వచ్చి అది అవార్డు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో కొన్ని ఆటలు, పాటలు, గానామృతాలు జరిగినాయి. ఆడిన వారు ఎంత అమృతంగా అద్భుతంగా పాడారు, ఆడిన వారు ఎంతో ఆనందంగా ఆడారు. వీరందరూ కూడా కనుల పండుగ ఉంది, విన్ను సొంపుగా ఉంది. అందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఆనందమైన సమయాన్ని మీ టీవీ ద్వారా ప్రేక్షకులకు అందిస్తున్నందుకు చాలా సంతోషం. స్వామి.
Please like, share and subscribe G3 Media.